సో యేసు ప్రభు ప్రేమించువాడు, యేసు ప్రేమించువాడు. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలి. దేవుడు ప్రేమించే లేదా యేసు ప్రభు ప్రేమించే లాజరు, అలాగే లాజరు యేసు ప్రభువును కూడా ప్రేమిస్తున్నాడు. అంటే దేవుడు ప్రేమించేవారైనా దేవుణ్ణి ప్రేమించేవారైనా వారికి అప్పుడప్పుడు వ్యాధులు, అనారోగ్యాలు, సమస్యలు రావడం అనేది సాధారణము. సమస్యలు రావడం అనేది సాధారణం. సో ఈ కుటుంబము యేసుప్రభుని అంతగా ప్రేమించినప్పుడు ఇటువంటి వాళ్ళకి అనారోగ్యం రావడం ఏంటి, ఇటువంటి వారికి ఈ కష్టం రావడం ఏంటి కదా. ఈరోజు కూడా చాలామంది మనం ఆలోచిస్తూ ఉంటాం. సో నేను దేవుణ్ణి ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాను కదా. చూడండి, మరియమ్మ ఏకంగా యేసు ప్రభుకి అత్తరిచ్చింది. అత్తరు అంటే ఒక చాలా విలువైనది. ఒక సంవత్సరం అంతా కష్టపడితే ఆ వచ్చిన ఆదాయముతో ఎంత విలువ, ఎంత ఆదాయం ఎంత ఉంటుందో అంత ఆదాయముతో కొనబడిన విలువైన అత్తరు మరియమ్మ ఇచ్చింది. మరి అటువంటి కుటుంబంలో తమ్ముడికి అనారోగ్యం వచ్చింది. తమ్ముడికి అనారోగ్యం వచ్చింది. ఆ అనారోగ్యం గురించి ఆలోచన మనం చేస్తే, సో దేవుడు ప్రేమించేవారైనా దేవుణ్ణి ప్రేమించేవారికైనా అప్పుడప్పుడు అనారోగ్యాలు రావడము, వ్యాధులు కలగడము, బలహీనతలు కలగడము సాధారణము. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, దేవుణ్ణి ఎంత ప్రేమిస్తున్నాను కదా, నాకేంటి అనారోగ్యం, నాకేంటి బాధ, నాకేంటి కష్టము. కేవలము రోగం మాత్రమే కాదు, రకరకాల సమస్యలు. సో దేవుణ్ణి మనం ప్రేమించిన, ఆయన మనల్ని ప్రేమించిన, మనందరం మనుషులమే, మనందరం మనుషులమే. అందుకే కొరింథీ రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో అంటాడు, మనుషులకు సాధారణముగా కలుగు శోధన తప్ప మరి ఏదియు సంభవించలేదు. లాజరైనా, మరియమ్మైనా, మార్తైనా, ప్రభువుని వారు ప్రేమించినా, ప్రభువు వారిని ప్రేమించినా వారు కూడా మనుషులే, వారు కూడా మనుషులే. అంచేత మనిషి అన్న ప్రతి ఒక్కరికి వ్యాధి అనేది, బలహీనతలు అనేది, రోగాలు అనేవి, కష్టాలు అనేవి రావడము సర్వసాధారణము, సర్వసాధారణము. ఈ సంగతి మనం గ్రహించాలి. మనకున్న సందేహముల నుండి మనము బయటకు రావాలి. కొన్నిసార్లు అనారోగ్యం వచ్చినప్పుడు దేవుడు నన్ను చూస్తున్నాడా, దేవుని ఆలోచన అసలు నాపై ఉన్నదా, దేవుడు ఏమైనా నన్ను మర్చిపోయాడా, దేవుడు నన్ను విడిచిపెట్టాడా, ఒకవేళ దేవుడు నన్ను జ్ఞాపకం ఉంచుకుంటే నాకే అనారోగ్యం ఏంటి, నాకే బాధ ఏంటి, నాకే కష్టం ఏంటి, నేను దేవుని ఎంత ప్రేమించాను, ఆయనకి ఎంత చేశాను. కొన్నిసార్లు కొంతమంది ఎలాగంటారు, ఆయనకి ఎంత సేవ చేశానో, ఆయనకి ఎన్ని కానుకలు ఇచ్చానో కదా, ఆయన కోసం ఎంత శ్రమ పడ్డానో, అటువంటి నాకు ఈ అనారోగ్యమా.
అని మనకు అనిపిస్తుంది. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో చూస్తే చాలామంది దేవుని భక్తులు, చాలా భయభక్తులు. నిజంగా చెప్పాలంటే మనకున్న భక్తితో పోలిస్తే వారి భక్తి చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. అటువంటి వారు కూడా అనారోగ్యము పాలయ్యారు. అందులో మొట్టమొదటిగా మనకు కనబడే భక్తి యోబు. అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, ఎవరికి ఎప్పుడు అన్యాయం చేయలేదంట. చెడుతనం అంటే అస్సలు గిట్టదు. చెడుతనమును విసర్జించిన వాడు, చెడుతనమును అసహించుకునేవాడు, యథార్థవంతుడు. భూమి మీద అతని వంటి వాడు ఒకడు లేడు అని దేవుని చేత కితాబు పొందుకున్నవాడు, ప్రశంస పొందుకున్నవాడు యోబు. అనుదినము ప్రార్థన చేసేవాడు, దేవునికి సమీపముగా ఉండేవాడు. యోబు గ్రంథంలో చదివితే బీదలకు ఆహారం పెట్టేవాడు. అతని దగ్గరికి వచ్చిన వారు ఎవరో కూడా భోంచేయకుండా వెళ్ళేవారు కాదంట. అంత మంచోడు యోబు, అంత మంచోడు యోబు. యోబు అంత మంచి సాక్ష్యం కలిగిన వాడు. అటువంటి యోబు కూడా మరి అనారోగ్యం పాలయ్యాడు. తల మొదలుకొని అరికాలు వరకు చాలా భయంకరమైన ఆ కురుపులు, అదొక రకమైన వ్యాధి అతనికి కలిగింది. ఆ వాటిని గోక్కుంటూ అతని చివరికి గోక్కోవడానికి, గోక్కుకొని సేద తీరడానికి ఇక గోర్లు కూడా అరిగిపోయిన పరిస్థితి. అంత భయంకరమైన వ్యాధి గుండా వెళ్ళాడు. మరి యోబు భక్తుడే కదా, యోబు దేవుని యందు విశ్వాసం కలిగిన వాడే కదా. అటు అయినా అతనికి ఆ వ్యాధి రావడం ఏంటి? పిల్లరా, కొన్నిసార్లు మనకు తెలియదు ఎందుకు వ్యాధులు బలహీనతలు మనకి వస్తాయో. కానీ అక్కడ మనం గమనిస్తే ప్రభు వెంటనే అన్నాడు, ఈ వ్యాధి ఎందుకు వచ్చిందో నాకు తెలుసు, ఈ వ్యాధి దేవుని మహిమ కొరకే. మరొకలా చెప్పాలంటే దానిని అనుమతించిన వాడను నేనే, దాన్ని అనుమతించిన వాడు నేనే. యోబుకి అంత అనారోగ్యం వచ్చిందంటే గాడ్ అలౌడ్ it, దేవుడు దానిని అనుమతించాడు. ఏమో దేవుడు కార్యం ఎలా చేస్తాడో. మన జీవితాల్లో కూడా వ్యాధులు బలహీనతలు కలిగినప్పుడు మనం వెంటనే దిగులు పడకుండా, చింతపడకుండా ఆయన మీద ఆధారపడాలి. వారు చేశారు అదే, వారు అదే చేశారు. వారి తమ్ముడికి అనారోగ్యం వచ్చినప్పుడు వెంటనే ఎవరిని ఆశ్రయించారండి? ప్రభువుని ఆశ్రయించారు. ప్రభువుకి కబురు పెట్టారు. మనందరం కూడా చేయాల్సింది అదే. ఏదైనా బాధ కష్టం కలిగినప్పుడు మనం ప్రభువుకి సమీపంగా ఉండాలి, ప్రభువుని మనము ఆశ్రయించాలి. సో ఇది పాత నిబంధన గ్రంథములో యోబు. కొత్త నిబంధన గ్రంథములో అతను ఇంకా చాలామంది ఉన్నారు. హిజ్కియా, అతను కూడా మరణకరమైన రోగం వచ్చింది, మరణకరమైన రోగం వచ్చింది. హిజ్కియా ఒకప్పుడు చాలా యథార్థంగా జీవించాడు. అందుకే అక్కడ ప్రేయర్లో మీరు యెషయా గ్రంథం 38 అధ్యాయంలో హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన చేయాలంటే గట్స్ ఉండాలి. మన భాషలో ప్రార్థన చేయాలంటే ఆ ఏమంటాం, ఆ దృఢ నిశ్చయం ఉండాలి. ఏమని ప్రార్థన చేశారో తెలుసా? ప్రభా, యథార్థముగా నిన్ను అనుసరించి. ఒకసారి ఆ మాట చూస్తే మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. 38వ అధ్యాయం యెషయా గ్రంథము 3వ వచనం, 38వ అధ్యాయం 3వ వచనం. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేను ఎట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించగా. ఏమని ప్రార్థన చేశాడు? యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటున్నావు. నేను యథార్థంగా జీవించాను ప్రభువా, నేను సత్యమును అనుసరించి నడుచుకున్నాను. నా జీవితాల్లో అపవిత్రత అనేది, అక్రమం అనేది, అబద్ధం అనేది లేకుండా నేను నడుచుకున్నాను. నీ సన్నిధిలో నిందారహితంగా నడుచుకున్నాను. నా జీవితం అంతా నీ దృష్టికి అనుకూలంగా ఉన్నది అని దేవునికి ప్రార్థన చేస్తా. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, how I lived my life. ఎంత ఇంటిగ్రిటీతో యథార్థంగా జీవించావు జ్ఞాపకం చేసుకో. అంటే అతనికి ఆ రోగము కూడా ఎటువంటి రోగం అండి? మరణకరమైన రోగము. హిజ్కియాకు మరణకరమైన రోగం. ఎటువంటి హిజ్కియాకు? యథార్థవంతుడైన భయభక్తులు కలిగిన వాడైన హిజ్కియాకు కూడా రోగం వచ్చింది. అయితే దేవుడు తర్వాత స్వస్థపరిచాడు. 15 సంవత్సరముల ఆయుష్. హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన విని దేవుడు హిజ్కియాకు ఆయుష్ ఇచ్చి 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించాడు. అక్కడ దేవుడు అద్భుతాన్ని అక్కడ జరిగించాడు. అయితే హిజ్కియా యథార్థంగా జీవించిన అతనికి రోగం వచ్చింది. కొత్త నిబంధన గ్రంథం వచ్చేటప్పటికి పౌలు గారు ఎంత ఘనమైన పరిచర్య జరిగించారో, ఎన్ని సంఘాలు కట్టారు, ఎంతమంది సేవకులను నాయకులను తయారు చేశారు. రోమీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయంలో చదవద్దులండి. అక్కడ రాయబడిన మాట, యెరూషలేము మొదలుకొని ఇల్లూరికి వరకు పూర్తిగా సువార్త ప్రకటించారు ఆ రోజుల్లోనే. ఇక నేను సంచరించవలసిన భాగము లేదు, వీటన్నిటినీ సువార్త ప్రకటించేసి సంఘాలు కట్టేశాను అంటాడు. The great man of God. ఆయనకి ఎన్ని నమస్కారాలు పెట్టినా ఆయన సేవ, ఆయన లాంటి సేవ ఎవరు చేయలేరు. అంత ఘనమైన సేవ, ఎన్ని సంఘాలు కట్టారు. రెండు ఖండాలకి సువార్త తీసుకువెళ్ళాడు. ఇప్పుడున్న సదుపాయాలు అప్పుడు లేవు కదా. అటువంటి పరిస్థితుల్లో, క్లిష్ట పరిస్థితుల్లో, even in the times of persecutions, అంత హింసాత్మకమైన పరిస్థితుల్లో ఉన్న చాలా ఘనమైన పరిచర్య జరిగించారు పౌలు గారు. మరి పౌలు గారు ఏమని ప్రార్థన చేశారండి? 12వ అధ్యాయంలో, కొరింథీ రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం 7వ వచనం, 10వ వచనంలో ఆయన అంటారు, ప్రభువుకి నేను ముమ్మారు వేడుకొన్నాను, 3 సార్లు దేవుని ప్రార్థన చేశాను. దేని గురించి ప్రార్థన చేశాను అని అంటే, నా శరీరములో ఒక ముళ్ళు ఉన్నది, నా శరీరములో ఒక ముళ్ళు ఉన్నది. ఏంటి? ఇంత ఘనమైన పరిచర్య చేసిన పౌలు గారి శరీరములో ఒక ముళ్ళ, ఆయనకు కూడా అనారోగ్యం వస్తుందా?
ఆయన కూడా అనారోగ్యం వస్తుంది. Yes, though he's the man of God, he is the human being. అతడు దైవజనుడైనా కూడా అతడు మనిషే. చాలా విషయాలు మనం ధ్యానం చేయాలి ప్రియులారా. కొన్నిసార్లు ఏదైనా బలహీనతలు, వ్యాధులు, సమస్యలు వచ్చిన వెంటనే కొన్నిసార్లు మన కలవరం, ఎస్, మన కలవరం అనేది, బాధ అనేది, కష్టం అనేది వస్తుంది. కానీ ఒక సంగతి గమనించాలి, మనం ఎంత గొప్పవారమైనా, ఎంత మంచివారమైనా, ఎంత భయభక్తులు కలిగిన వారమైనా, ఎంత ప్రార్థనా పరులమైనా మనం ఇప్పుడు మర్చిపోకూడదు, మనందరము మనుషులమే, మనుషులమే. కోవిడ్ టైంలో నాకు కూడా కరోనా వచ్చినప్పుడు కొంతమంది అనేవారంట, నాకు ఆ కబురు వచ్చింది, ఇటు పాస్టర్ గారికి కూడా కరోనా వచ్చిందా? మనకు అందరికీ ఆయన ప్రార్థన చేశారు, ఆయన ప్రార్థన ద్వారా మనకు స్వస్థ వచ్చింది, మనం దీవించబడ్డాం. అటువంటి పాస్టర్ గారు కూడా కరోనా వచ్చిందా? పాస్టర్ గారు కూడా మనిషే, ఎవరికైనా అనారోగ్యాలు వస్తాయి. అంచేది ఎవరికైనా అనారోగ్యం కలిగినప్పుడు ఆశ్చర్యపోకూడదు, మనకైనా అనారోగ్యాలు వచ్చినప్పుడు ఆశ్చర్యపోకూడదు. వెంటనే కొన్నిసార్లు జడ్జి కూడా చేసేస్తారు, కొంతమంది జడ్జి చేసేస్తారు. పిల్లలు గమనించండి, యేసు ప్రేమించే లాజరుకి, లాజరు కూడా యేసు ప్రభు అంటే అంత ఇష్టం. అయినా దేవుడు యేసు ప్రేమించే లాజర్కి కూడా అనారోగ్యం వచ్చింది. అందుకే చూడండి, వారు పెట్టిన కబురు చూస్తే మనం గమనిస్తే ప్రియులారా, అక్కడ నీవు ప్రేమించు లాజరు, నీవు ప్రేమించు లాజరు రోగి అయి ఉన్నాడు, రోగి అయి ఉన్నాడు. సో పౌలు గారికి అనారోగ్యం వచ్చింది. తిమోతి, పౌలు గారి యొక్క శిష్యుడు తిమోతి, పౌలు గారి యొక్క జతపనివాడు తిమోతి, ఆ పౌలు గారి యొక్క పరిచర్య అంతా తిమోతికి అప్పగించి హాయిగా పరలోకం వెళ్ళిపోయాడు పౌలు. అటువంటి తిమోతికి కూడా ఒక జబ్బు ఉంది, కడుపు జబ్బు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం, నేను రిఫరెన్స్ చెప్తున్నా కానీ చదివించట్లేదు, రాసుకుంటూ రాసుకోండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 23వ వచనము, కడుపు జబ్బు. మేబీ కడుపు ఉబ్బరం అయి ఉండొచ్చు, మేబీ మనం అంటామే గ్యాస్ట్రిక్ are ulcers. ముఖ్యంగా చెప్పాలంటే కడుపులో అల్సర్స్ అంటాం, అల్సర్స్ అతనికి ఉన్నాయి. అందుకే పౌలు గారు సలహా ఇస్తున్నారు, తిమోతి నీవు నీళ్లు మాత్రమే కాదు, అప్పుడప్పుడు ద్రాక్ష రసం త్రాగు, నీకున్న అల్సర్స్, నీకున్న వ్యాధి బలహీనత నాకు తెలుసు, but you have to do something. నువ్వు పరిచర్య చేయాలి కనుక దాని గురించి శ్రద్ధ తీసుకో, అప్పుడప్పుడు ద్రాక్ష రసం కూడా త్రాగు అని ఒక తండ్రి తన కుమారునికి ఎలాగైతే సలహా ఇస్తాడో, మరి పౌలు గారు తిమోతి తన ఆత్మీయ కుమారుడని తిమోతికి కూడా ఆ సలహా ఇస్తా ఉన్నాడు. సో తిమోతి పౌలు గారి తర్వాత ఘనమైన పని జరిగించాడు తిమోతికి కూడా మరి అనారోగ్యము. త్రోఫిమస్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అతనికి కూడా అనారోగ్యం కలిగినట్లు మనం చూస్తాం. అది తిమోతికి రాసిన 2వ పత్రిక 4:20 వచనం చూస్తాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 27వ వచనంలో ఎపఫ్రొదితు అనే మరొక పౌలు గారి జతపని వాడు కనబడుతున్నాడు. అతను గొప్ప యోధుడని క్షమించండి, పౌలు గారే చెప్పాడు.
అతడు చూడండి, అతని పరిస్థితి చూడండి. ఫిలిప్పీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 27వ వచనము. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 27వ వచనం.
నిజముగా అతడు రోగియై చావునకు సిద్ధమై ఉండెను గాని దేవుడు అతనిని కనికరించెను. అతని మాత్రమే కాక నాకు దుఃఖం మీద దుఃఖం కలుగుకొనుటకై నన్నును కనికరించెను.
చూడండి ఏమంటాడు, అతడు నిజముగా అతడు రోగి అయి ఉన్నాడు. నిజముగా అతడు రోగి అయి ఉన్నాడు. ఎవరు ఇతను అంటే 25వ వచనము, నా సహోదరుడును జత పనివాడును నా తోడి యోధుడును మీ దూతయు నా అవసరమునకు ఉపచరించిన వాడునైనా. చూసారు ఎంత టైటిల్, ఎంత భయభక్తులు కలిగిన వాడు. నా అవసరమునకు ఉపచరించిన వాడునైనా ఎపఫ్రొదితుని మీ వద్దకు పంపుట అగత్యమని అనుకుంటున్నా. అతడు రోగి ఆయనని మీరు వింటిరి గనుక అతడు మిమ్మల్ని అందరినీ చూడ మిగులు అపేక్ష గలవాడై విచారపడుచుండెను. అతడు రోగి అయ్యాడు, మీ దగ్గరకు రాలేకపోయాడు. అతడు అనారోగ్యం వచ్చింది, మీ దగ్గర సేవ చేయడానికి అతడు రాలేకపోయాడు, చాలా బాధపడుతున్నాడు. అంచేత ఇప్పుడు కొంచెం దేవుడు అతన్ని కనికరించాడు, దేవుడు అతన్ని స్వస్థపరిచాడు. అంచేత మీ దగ్గరకు వస్తాడు, మిమ్మల్ని కలుస్తాడు, అంచేత అతన్ని చేర్చుకోండి అని పౌలు గారు ఎపఫ్రొదితు గురించి చెప్తారు. అంటే ఎపఫ్రొదితు కూడా అనారోగ్యము పాలయ్యాడు. సో ప్రియులారా, ఇక్కడ చాలా విషయాలు మనం అన్నీ ఒకరోజు మనం నేర్చుకోలేం, కానీ మనం ఆలోచిస్తే so we have to accept, దాన్ని మనం అంగీకరించాలి. అంచేత మనకు కానీ ఇతరులకు కానీ అనారోగ్యాలు కలిగినప్పుడు వారు భక్తిపరులైన, ప్రార్థనాపరులైన, ప్రతి ఆదివారం గుడికొచ్చేవారైనా, దేవునికి అనేకమైన గొప్ప గొప్ప కానుకలు ఇచ్చేవారైనా, దేవుని ఘనమైన సేవ చేసేవారైనా, హూఎవర్ they are, ప్రతి ఒక్కరు వారు దేవుణ్ణి ప్రేమించేవారైనా, దేవుడు వారిని ప్రేమించేవాడైనా, దేవుడు అందరినీ ప్రేమిస్తాడు, కానీ మనం వారిని దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించేవారైనా, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడైనా, ఎంత యథార్థమైన జీవితం, భక్తి జీవితం కలిగిన వారికైనా అనారోగ్యాలు వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి. దాని విషయంలో మనం చేయాల్సిన పని ఏంటంటే, మూడవ వచనంలో అక్క చెల్లెండ్రు ఎవరు కబురు పెట్టారండి? యేసు ప్రభు వారికి కబురు పెట్టారు. మన జీవితాల్లో కూడా అదే చేయాలి. మనకి ఏ బాధ కలిగిన, అనారోగ్యం మాత్రం ఏ బాధ కలిగిన, first thing that we have to go to God. దేవుని యొద్దకు వెళ్ళాలి, దేవునికి మొరపెట్టాలి, దేవునికి ప్రార్థన చేయాలి. అక్కడ వెంటనే ప్రభు అన్నాడు, ఎందుకు వచ్చిందో ఆ వ్యాధి ప్రభువుకు తెలుసు. కొన్నిసార్లు మనం ఈ ప్రశ్న, ప్రభు ఎందుకు నాయన ఈ వ్యాధి ఎందుకు వచ్చింది, ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది, బలహీనత ఎందుకు నా కుటుంబంలో, నా బిడ్డలకు, లేదా నా భార్యకు, నా భర్తకు ఎందుకు ఈ బాధ వచ్చింది అని మనం అనుకుంటాం. కానీ ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో మనకు తెలియదు. కానీ ఎవరికి తెలుసండి? ప్రభువుకి తెలుసు. హల్లెలూయా. దేవునికి తెలుసు, దేవునికి తెలుసు.
దేవుడు అనుమతించకుండా, ఇక్కడ ఒక మరొక దేవుడు అనుమతించకుండా ఏది రాదు మనకి. యోబుకి అక్కడ అనారోగ్యం వచ్చిందంటే దేవుడు అనుమతించాడు, దేవుడు అనుమతించారు. మన జీవితంలో కూడా వితౌట్ గాడ్స్ నాలెడ్జ్, దేవునికి తెలియకుండా మన జీవితంలో ఏది రాదండి. సో ఏదైనా వచ్చింది అని అంటే దాని వెనుక దేవుని చిత్తము, దేవుని ఉద్దేశము ఒకటి ఉంటుంది. అది ప్రభుకే తెలుసు. వెంటనే ప్రభు అన్నాడు, ఈ వ్యాధి మరణము కొరకు కాదు, దేవుని మహిమ కొరకు వచ్చింది. దేవుని మహిమ కొరకు వచ్చింది. తర్వాత మనం చూస్తే దేవుడు ఎలా మహిమపరచబడ్డాడో, దేవుడు ఎంత ఘనకార్యం జరిగించారో, ఈ చచ్చిపోయిన లాజర్ని యేసు ప్రభు వారు ఎలా బ్రతికించారో, ఆ ఊర్లో ఎలాగ దేవునికి మహిమ కలిగిందో అనే విషయాలు మనం గమనిస్తాం. సో ఈరోజు మనం నేర్చుకున్న విషయాలు మనం అన్వయించుకుని ధైర్యం తెచ్చుకుందాం, ధైర్యం తెచ్చుకుందాం. ఈ మాటల వల్ల బలపరచబడదాం. మన జీవితాల్లో, మన కుటుంబాల్లో కొన్ని పరిస్థితులు గుండా వెళ్ళినప్పుడు మనం ఎంత భక్తిపరులమైన వెళ్తాం, అవి సాధారణం. కానీ let us approach God. దేవుని యొద్దకు వెళ్దాం, దేవుని ప్రార్థన చేద్దాం. ఎందుకు వచ్చింది, ఎందుకు ఎలా జరిగింది అని చింతించే కన్నా, ఆలోచించే కన్నా, అవి సమాధానం మనకు తెలియవు ఆ సమాధానం. దానికోసం don't waste time. ఆ సమయం ప్రభు దగ్గర గడిపి ఆయన మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు ఆయన చూసుకుంటాడు, ఆయన చూసుకుంటాడు. ఆ రీతిగానే వారు ప్రభుని ఆశ్రయించినప్పుడు ప్రభు చూసుకున్నాడు, ప్రభు ఘనమైన కార్యం జరిగించాడు. సో మన జీవితాల్లో కూడా ప్రభువుని ఆశ్రయిద్దాం. ప్రభు నమ్మదగిన వాడు, గొప్ప దేవుడు. ఆయన మన ప్రేమిస్తూ ఉన్నాడు, ఆయన మన పట్ల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. Let God's will be fulfilled in our lives. మన జీవితాల్లో ప్రభు చిత్తమే నెరవేరునుగాక, ప్రభువుకే మహిమ కలుగునుగాక. మన బలహీనత యందును మన బలమందును దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక. ఆమేన్. తల వంచుదాం, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఈ వాక్యము మన హృదయంలో ఫలించలాగున మనం అన్వయించుకుందాం పిల్లలు. మన జీవితాలు ప్రభువుకు సమర్పించుకుంటూ ఆయన మీద ఆధారపడుతూ మనం ప్రార్థన చేద్దాం, ప్రభువుకు అప్పగించుకుందాం. దేవుని సెలవు లేకుండా ఏది మన జీవితంలో జరగదు. దేవ సమస్తము ఆయన అధీనములో ఉంచుకుని ఆయన జరిగించేవాడు కనుక ఆయన సమర్పించుకుంటూ ప్రార్థించండి. వాక్యం అందరూ హృదయంలో ఫలించలాగున మీలో ఎవరైనా ఒకరు ప్రార్థనలో నడిపించండి.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా పరలోకపు దేవ, మీ ఘనమైన నామం కొరకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకొస్తున్నాం. రాత్రికాల సమయంలో నీ విశ్వాసతలో జ్ఞాపకం చేసుకున్నందుకే మీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు చెల్లించుకొస్తున్నాం. ప్రభా, స్తుతి స్తోత్రాలు. యోహాను సువార్త 11 అధ్యాయంలో వ్రాయబడినటువంటి లేఖన భాగాలను బట్టి స్తుతి స్తోత్రాలు చెల్లించుకొస్తున్నాం. దేవా ప్రభా, హిజ్కియా జీవితంలో ఏ విధంగా అయితే నాయన దేవా మా తండ్రి నాయన నాయన ప్రభా సత్యముగా నాయన ఓ ప్రభా తండ్రి నడుచుకున్నప్పుడు కూడా తండ్రి దేవా తనకు వచ్చినటువంటి మరణకరమైనటువంటి రోగమును నాయన తండ్రి దేవా కొట్టివేసి తిరిగి జీవాన్ని అనుగ్రహించిన దేవుడు నా జీవితంలో కూడా నాయన ఓ తండ్రి మరణకరమైనటువంటి పరిస్థితుల నుండి విడుదల దయచేసి నేటికి సజీవంగా ఉంచినటువంటి మహనీయుడు, మహాత్ముడు, మహాగణుడు నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ద్వారా ఇచ్చినటువంటి ఆధిక్యత కొరకే వందనాలు. అందుకు అనుగుణంగా భూమి మీద జీవించడానికి కావాల్సిన కృపా సహాయం కొరకు వేడుకుంటూ మా ప్రభువును మా రక్షకుడు అద్భుత దేవుడు యేసుక్రీస్తు నామపేట స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. ప్రేమగల తండ్రి ప్రభువా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ఈ రీతిగా మీరు సమకూర్చారు తండ్రి. ప్రతిరోజు నీ మాటలు మాకు వినిపిస్తా ఉన్నారు. నేను మాతో మాట్లాడి మమ్మల్ని దర్శిస్తున్నారు ప్రభువా. మేము నిమిత్త మాత్రులము, మేము మనుషులము. నేను మనుషులకు సాధారణంగా కలుగు శోధన తప్ప మరి ఏది రాదని మీ వాక్యలు చదువుతున్నాం. నువ్వెంతగానో ప్రేమించే నాయన మార్తా, మరియమ్మ, లాజరు నాయన ప్రభ కుటుంబాన్ని మీరు ఎంతగానో ప్రేమించేవారు. వారు కూడా నేను వారికి కూడా నువ్వంటే ఎంత ప్రేమ. నేను నీ కొరకు ఘనకార్యాలు జరిగించిన కుటుంబం నాయన ప్రభ, నిన్ను అత్తరుతో అభిషేకించిన నాయన కుటుంబము. అటువంటి కుటుంబంలో నాయన ప్రభ అనారోగ్యము, నాయన మరణకరమైన పరిస్థితి నాయన ప్రభ అతని జీవితంలో అతని కుటుంబంలో జరిగిన ప్రభ నాయన మీరు ఏ రీతిగా అయితే దాని వెనుక ఉన్న ఉద్దేశము మీరు నెరవేర్చారో మా జీవితాల్లో కూడా ప్రభా మేమెంత భయభక్తులు కలిగిన వారమైనా, మేమెంత విశ్వాస వీరులమైనా, ప్రార్థనాపరులమైన, నేను ఘనమైన సేవ జరిగించు వారమైనా, మేము ఎవరైనా కూడా నాయన ప్రభా మేమందరం మనుషులమే తండ్రి. యోబుని యందు భయభక్తులు కలిగిన వాడు యథార్థవంతుడు, నా నీతి న్యాయమును అనుసరించిన వాడు, ఎవ్వరికి ఇప్పుడు అన్యాయం చేయలేదు, భూమి మీద అతని వంటి వాడు ఒకడు లేడని మీరే ప్రశంసించిన గొప్ప వ్యక్తి యోబు. అటువంటి వ్యక్తి జీవితంలో ఎంత కష్టాలు వచ్చాయి నాయన ప్రభా. తన బిడ్డలందరూ ఒక్కరోజు మరణించడం, ఆస్తి పోవడం, నాయన ఆరోగ్యము చివరికి నడినెత్తుమల అరికాలు వరకు భయంకరమైన అనారోగ్యంతో అతను ఉండడం నాయన ప్రభా నాయన మా ఎదుట ఉంచారు తండ్రి. నాయన మేము కూడా భయభక్తులు కలిగిన వారమైనా ఆయా సందర్భాల్లో మాకు శ్రమ శోధన రావడం సాధారణమని నేను మాకు తెలియపరిచిన విధానం బట్టి వందనాలు. పౌలు గారు ఘనమైన పరిచర్య జరిగించారు ప్రభా. నాయన అయినా తన జీవితంలో శరీరంలో ముళ్ళు, నాయన ప్రభ చివరికి ఆ ముళ్ళుతోనే నేను అతడు పరిచర్య జరిగించాడు. అతనికి అత్యధికమైన కృపను మీరు ఇచ్చారు ప్రభా. ఆ రీతిగానే కొన్నిసార్లు తను మా జీవితాల్లో నాయన ప్రభా ఒక ముళ్ళు, నేను ఒక అనారోగ్యం, ఒక సమస్య ఉన్నప్పుడు కొన్నిసార్లు దాన్ని మీరు వెంటనే తొలగిస్తారు, లేదా దాన్ని భరించడం కావాల్సిన కృపిస్తారు. నేను ఈ భక్తుల ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని హెచ్చరిస్తున్నందుకు వందనాలు. నేను పౌలు గారి తర్వాత ఘనమైన పరిచర్య జరిగిస్తున్న తిమోతి కూడా అతనికి ఒక కడుపు జబ్బు ఉన్నదని, నేను అల్సర్స్ చేత అతను బాధపడుతున్నాడని నేను ప్రభా నీ లేఖనాలు మేము చదువుతున్నాం. ఎపఫ్రొదితు, నేను ఇటువంటి భక్తులు నాయనా ఘనమైన పని జరిగించే వారు కూడా ఆయా అనారోగ్యాలు గుండా వెళ్ళారు ప్రభా. వీటన్నిటిని మా ఎదుట పెట్టుకొని మీరు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు నాయన ప్రభా, అలాగే మేము కూడా నిన్ను ప్రేమిస్తూ ఉన్నాము. అయినా కూడా మాకు నా అనారోగ్యాలు, బాధలు, కష్టాలు, శ్రమలు కలగడం సాధారణమని, అయితే ఆనాడు తండ్రి లాజరు యొక్క అక్క చెల్లెండ్రుని ఏ రీతిగా నాయన అప్రోచ్ అయ్యి నిన్ను ఆశ్రయించారో మేము కూడా తండ్రి ఆ విషయం మేము ఆలోచన ఎక్కువగా చింతిస్తూ విచారపడుతూ ఉండడం వలన ఏం ఉపయోగం లేదు కనుక మీ చింత యావత్తు నా మీద వేయండి అని మీరే చెప్పారు. నీ భారం యెహోవా మీద మోపమని లేకుండా చదువుతున్నాం కనుక మా భారమంతా, మా బాధంతా, మా కష్టమంతా నీ మీద వేస్తున్నాం, నీ యొద్దకు వస్తున్నాం తండ్రి. ఆనాడు హిజ్కియా ఒక మరణకరమైన రోగం వచ్చినప్పుడు మొట్టమొదటిగా నీకు ప్రార్థించాడు. గోడ తట్టు ముఖము తిప్పుకొని కన్నీటితో ప్రార్థించాడు ప్రభు. ఆ రీతిగానే తండ్రి మేము మీ మీద సనుగక, ఎందుకు ఇలా జరిగిందని విచారించక, చింతించక నీకు ప్రార్థన చేసి, నన్ను నీకు మొరపెట్టుకొని, నన్ను కన్నీటితో ప్రార్థన చేసి జవాబు పొందుకునే ఆ అనుభవంలోనికి మమ్మల్ని తీసుకువెళ్ళమని మిమ్మల్ని కోరుతా ఉన్నాము. మా జీవితాలు ఏదైతే జరుగుతుందో వాటిని యాక్సెప్ట్ చేసే నాయన ప్రభ ఆ ఆలోచన యాక్సెప్ట్ చేసే మనసు మీరు మాకు ఇవ్వండి. మా జీవితంలో ఏది కూడా నీకు తెలియకుండా, నీ సెలవు లేకుండా ఏమీ జరగదు. నీ సెలవు లేకుండా మా తల వెంట్రుకలలో ఒక వెంట్రుక కూడా నేలను రాలదు అని నీ వాక్యంలో మేము చదువుతూ ఉన్నాము. ప్రభువా, మమ్మల్ని మీకు సమర్పించుకుంటున్నాం తండ్రి. మా జీవితాలు మీ యొక్క చేతిలో పెడుతున్నాం నాయన. ఏమి జరిగినా కూడా నాయన, ఇప్పుడు ఏమొచ్చినా కూడా, ఏ పరిస్థితులు గుండా వెళ్ళినా కూడా అన్నీ నీ అధీనములో ఉంచుకొని మీరు సర్వాధికారి అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, ఎందుకు ఈ పరిస్థితులు గుండా వెళుతున్నామో కూడా తెలిసిన దేవుడు, నువ్వు సర్వాంతర్యామి, సర్వజ్ఞానము కలిగిన గొప్ప దేవుడు ప్రభా, సర్వజ్ఞాని నువ్వు, నీకు తెలుసు ప్రభా. మా జీవితం మీకు సమర్పించుకుంటున్నాం. నేను భయభక్తుల్లో మేము ఇంకా ముందు కొనసాగుటకు కృప చూపండి, సహాయం చేయండి. అటువంటి పరిస్థితులు ఎవరున్నా కూడా వారిని మీరు కనికరించండి, నీ కృప ఇవ్వండి నాయన, బాధల నుంచి మీరు విడిపించండి నాయన, నీ చిత్తమును వారి జీవితం నెరవేర్చండి, నీ చిత్తమును వారికి బయలుపరచమని మనం కోరుతున్నాం. నేను ఈరోజు జూమ్లో జాయిన్ అయిన ప్రతి బిడ్డను కూడా దీవించండి. వారు కొన్ని పరిస్థితులు బట్టి జాయిన్ అవ్వని వారు కూడా ఉండి ఉండొచ్చు, వారు కూడా జ్ఞాపకం చేసుకోండి. బలహీనులను, రోగులను ప్రత్యేకంగా దర్శించండి ప్రభా. నిన్ను ఆశ్రయిస్తుండే వారి జీవితాల్లో నాయన చిత్తమైతే ముట్టి స్వస్థపరిచి విడుదల దయచేయమని మిమ్మల్ని కోరుతా ఉన్నాం. నేను ఇంకా ఆయా బాధలతో ఉన్న వారు కూడా ప్రార్థిస్తున్నాం, సంఘంలో ఉన్న వారు కూడా ప్రార్థిస్తున్నాం. నేను సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆశ్చర్యకాలు జరిగించండి ప్రభా. బలహీనలను బలపరచండి, రోగులను స్వస్థపరచండి, కృంగిన వారు లేవనెత్తండి, పడిపోయిన వారిని ఉద్ధరించండి. స్తోత్రాలు నాయన ప్రభు. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి, బాలింతలను, చంటి బిడ్డలను, వృద్ధాప్యులను వారిని జ్ఞాపకం చేసుకోండి, దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. చదువుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. నేను ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. నాయనా నీకు స్తోత్రాలు. మమ్మను మా పరిచయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఘనమైన పరిచయం జరిగించి కృప చూపండి. మా జీవితాల్లో కూడా నేను ఎన్నో అనారోగ్యాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో శోధనలు, ఎన్నో రకరకాల ఇబ్బందులు గుండా నాయన ఇబ్బందులు కొలిమి గుండా మేము వెళ్ళినా వాటన్నిటిలో నాయన విజయమిస్తూ ఇంతవరకు మీరు నడిపించారు ప్రభా, ఇక ముందుకు నడిపించండి. నీ అత్యధికమైన కృపను నాయన మాపై, కుటుంబంపై ఉంచి నడిపించిన విధానం బట్టి వందనాలు. ఇంకా ఘనమైన పరిచర్య జరిగించుటకు మీరు మీ కృపచేత నింపమని కోరుతున్నాం. అలాగే సంఘంలో ప్రతి బిడ్డకు కావాల్సిన నీ కృప ఇవ్వండి. ఈ రోజంతా మా పనిపాట్లో, ప్రయాణాల్లో, పరిచర్యలు, అన్ని విషయాలు కృప చూపండి ప్రభా. మా ద్వారా మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అవన్నీ కార్యాలు నెరవేర్చమని మరొకసారి మమ్మల్ని మీకు సమర్పించుకుంటూ ఈ రోజంతా నీ సన్నిధి, నీ కృప మాకు తోడుగా ఉంచమని యేసు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృపా, సమాధానం, ఆశీర్వాదం మనందరికీ తోడు నడిపించును గాక. ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్.